What is this sir? మీ గురించి మీ కుటుంబ నేపథ్యం నాకు తెలుసు. నీతి నిజాయితీ కలిగిన కుటుంబం, న్యాయశాస్త్రాన్ని అవపోసన పట్టిన కుటుంబం మీది. కానీ ఇదేంటి సార్, పన్నెండేళ్ళైనా కూడా ఇతను కోర్టుకు వెళ్ళడేం సార్? నా మీద విచారణ చేయండి అని అడగడేం సార్? కోర్టులు ఏమైనా ఈ కేసులు మర్చిపోయినావా? కోర్టుల్లో ఏదైనా ఈ పేపర్లు తగలబెడతారు చూడు, అట్లా ఏదైనా చేసి వీళ్ళ కేసులు లేకుండా ఉన్నాయా? లేదంటే కోర్టుకు అటెండ్ అవుతున్నారా? నాకైతే అంతుపట్టడం లేదు. ఇదే if this is with some other accused, ఎంత డబ్బున్న ఎక్కువ డబ్బు లేని అక్యూజుడు, రాజ్యాంగ పరపతి లేని అక్యూజుడు అయితే ఇలాగ ఊరుకుంటుందా కోర్టు? నేను కోర్టును తప్పు పట్టలేదు, మళ్ళీ ఏదో అంటారు కంటెంప్ట్ కంటెంప్ట్ అని. నేను కోర్టును తప్పు పట్టట్లేదు, నాకు సమాధానం కావాలని చెప్పి నేను అడుగుతున్నా. ఒక సామాన్య పౌరుడిగా నేను అడుగుతూ ఉన్నాను. నేను పన్నెండు కే సంవత్సరాలు ఏ విచారణ లేకుండా నిస్సిగ్గుగా బేసిక్గా ఈ రోజున ముద్దాయిలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే, పైగా అండి ఇంకొక విచిత్రం తమ్ముడు నా వైపు చూడు, ఈ జగన్మోహన్ రెడ్డి గారంట నేను యూరోప్ వెళ్తాను, ఆరు నెలలు నాకు పర్మిషన్ ఇవ్వండి అంట కోర్టుని. Are you playing with the courts? న్యాయస్థానాలతో ఆడుతున్నారా మీరు ముద్దాయిలు? ఆడు ఏటు, సారీ ఆడు అన్నాను, ఆ ఏటు గౌరవ పార్లమెంట్ సభ్యుడు, ఆయన పార్లమెంట్లో బల్లగుద్ది వాదిస్తాడు, సిగ్గుచేటు. ఏ పార్టీ? జగన్ పార్టీ నుంచే కదా ఆయన. సిగ్గుచేటు నీలాంటి వాడిని పెద్దల సభలో పెట్టడం, నీ వెనుకంత నేర చరిత్ర. ఈయన అడిగితే నేను యూరోప్ వెళ్తా మా ఏమంతో పాటు అంటాను. సిబిఐ వాళ్ళు వెళ్ళటానికి లేదు, ఈ కోర్టులో విచారణ జరగాలని పాప వాళ్ళంటే కోర్టు రేపు ఏం ఆర్డర్ ఇస్తుందో అని చెప్పినాను. నా ప్రెస్ మీట్ కోర్టుని ప్రభావితం చేయాలని కూడా కాదండి. ఏమిటి ఈ కన్ఫ్యూజన్ అనేది నాది? కోర్టు ప్రజల రెస్క్యూకు రావద్దా? నాలాంటి ప్రశ్నించే పౌరుడి దృష్టి రెస్క్యూకు రావద్దా? ఏ వర్లరామయ్య గారు మేమెందుకు పోనిస్తాం, అడుగడుగున ఎవ్రీడే ట్రయల్ చేస్తాం, వీళ్ళ సంగతి తేలుస్తాం అనొద్దండి court. If they are innocent, వాళ్ళు చాలా గౌరవప్రదంగా అవినీతి రహితులంటే ఓకే. కోర్టు విచారణ జరగకుండా ఆరు నెలలు ఆయనకు పర్మిషన్ ఇచ్చి, మూడు నెలలు ఈయనకు పర్మిషన్ ఇచ్చి, వీళ్ళు యూరోప్లు ఇప్పటికే పెద్ద పెద్దలందరూ కూడా నేర చరిత్ర అందరూ లండన్లో దిగుతున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉంటాడట, ఇక్కడి నుంచి ఎగిరిపోతే లండన్లోనే ఉంటాడట.